శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం. యెహోవా మన న్యాయమును రుజువుపరుచున్నాడు. రండి, సీయోనులో మన దేవుడైన యెహోవా చేసిన పని మనము వివరించుదము. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడైనటువంటి యెహోవా న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. ఆయన మన ఎడల మేలు చేసే ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో ప్రభువుని కలిగి న్యాయం తీర్చే దేవునికి తమను తాము అప్పగించుకొని క్రీస్తును మహిమ తెచ్చేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా ఉండినట్లు మనం తీర్మానం చేసుకుని వెళ్ళిన. అంత మాత్రం కాదు కానీ రండి, సియోనులో మన దేవుడైన యెహోవా చేసిన ఆయన పని మనం వివరించదము. సీయోనుకు మేలు చేసే దేవుడు, తన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలకు ఆయన మేలు చేసి నడిపించే ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి దైనందిన జీవితంలో ఆ ప్రభువును కలిగి దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలను మానవ జీవితంలో గనపరుస్తూ, వివరిస్తూ, ప్రజలకు తెలియపరుస్తూ ప్రభువును గనపరిచే వారిగా మనమందరం సిద్ధపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడయుండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచిన కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.